Hi friends, welcome to Ammulu Adda. Let us go to the video.
భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఏ ప్రజాస్వామ్య దేశంలోనైనా తమ తమ ప్రజా ప్రతినిధులను ఎన్నుకునేందుకు ఆ దేశ ప్రజలకు ఉన్న ఆయుధం ఒకే ఒకటి ఓటు. ఈ ఓటు హక్కును వినియోగించకపోతే మీరు ఇతరులకు లొంగిపోయినట్లు లెక్క. సో ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది చాలా ఇంపార్టెంట్. వీటిని మొత్తం ఐదు రకాలు అంటే వివిధ హోదాల్లో వినియోగించుకోవచ్చు. అవేంటంటే సాధారణ ఓటు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి భారతీయ పౌరుడు ఓటు హక్కు కలిగి ఉంటారు. తనకు నచ్చిన ప్రజాప్రతినిధిని చట్టసభలకు ఎన్నుకునేందుకు ఉపయోగించేదే ఈ సాధారణ ఓటు. ఏ ఓటు రకానికైనా ఇదే ఓటు. సో ఇవి ఎలా ఉపయోగించుకోవాలన్న దాని గురించే రకాలు తేడాలు ఉంటాయి. అందులో మొదటిది తపాలా బ్యాలెట్. ఎన్నికల విధులు నిర్వహించే అధికారులు తమ ఉద్యోగులు తమ సొంత గ్రామాలకు వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకోలేరు కాబట్టి ఇలాంటి వారి కోసం Postal balet విధానం అమల్లో ఉంది. తమ ఓటు హక్కును తపాలా బ్యాలెట్ పద్ధతిన వినియోగించుకునే అవకాశం కలిగించేదాన్నే తపాలా బ్యాలెట్ అంటాం. ఇక మూడో రకమైన కొలితే Service vote. దేశ రక్షణలో నిత్యం అప్రమత్తంగా ఉండే సైనికులు, పారామిలిటరీ ఉద్యోగులు ఇత్యాది సేవలు అందించేవారు తమ ప్రాంతం లేదా స్వరాష్ట్రానికి దూరంగా ఉంటూ ఉంటారు. వీరు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు వెసులుబాటు కల్పించారు. అవే సర్వీస్ ఓట్లు. ఇక నాలుగవది ప్రాక్టీస్ ఓటు. కేంద్ర నిఘా సంస్థలు, గూఢచారి సిబ్బంది తమ ఉనికిని మరెవరికీ తెలియకుండా గోప్యంగా ఉంటారు. వారు బయటపడకుండా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు అవకాశం ఉంది. దీనిని Proxy vote అని అంటారు. ఇకపోతే Tender vote, ఇది అతి ముఖ్యమైనది. జాబితాలో పేరుండి తీరా ఆ బూత్లోకి వెళ్ళాక తమ ఓటు వేరొకరు వేశారని తెలిస్తే తన ఉనికిని నిర్ధారించుకునే నిర్ధారిస్తూ తాను అంతకుముందు ఓటు వేయలేదని అధికారులను సంతృప్తిపరుస్తూ తమ యొక్క హక్కును వినియోగించుకోవటానికి ముందుకొచ్చిన అప్పుడు అటువంటి వారికి ఇచ్చే ఈ ఓటునే Tender vote అంటారు. సో ఈ విధంగా ఓటు హక్కు అనేది ఇన్ని రకాలుగా వాడుకోవచ్చు. కానీ ఓటు వేయటం మాత్రం మర్చిపోవద్దు. ఓటు వేసే ముందు ఆలోచించండి. నేటి ఉచితాలు రేపటికి చీకట్లు. మీదే బాధ్యత. Be responsible. భవిష్యత్ మీ చేతిలో. Okay, bye. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.